Hello friends, welcome to PadmaNadimintiVLOGSకి. ఇవాళ కథ ఏంటంటే తెలివైన భార్య మతిమరుపు భర్త. కథ బాగుంది కదా. అంత నిజంగానే కొంచెం తెలివి తక్కువ వాళ్ళకి తెలివైన వాళ్ళు ఒకరికొకరు జోడి అలా వస్తారేమో, దేవుడి సృష్టించింది కదా. అందుకే తెలివైన భార్య ఏంటి అది కథ అంటే, ఒక ఊర్లోనే ఓ ముసలమ్మ ఉంటుంది. ఆవిడకి ఇద్దరు కొడుకులు ఉంటారు. పెద్ద కొడుకు బాగా సెటిల్ అవుతాడు, రాజుగారి దివాన్లో పనిచేస్తూ ఉంటాడు, సెటిల్ అవుతాడు. రెండో కొడుకు మతిమరుపు. రెండో కొడుకు మతిమరుపు అయితేను అతను ఏం చేస్తాడో ఏమిటో తెలియదు. మంచివాడే కానీ ఒక మతిమరుపు మటు విపరీతమైన మతిమరుపు అనమాట. ఇలాగా ఉంటూ ఉంటేను ఓ రోజు అతనికి ఆవిడకి జ్వరం వచ్చి ఎక్కడికి మందులకు పంపడం ఇవన్నీ అవుతాయన్నమాట. ఆ మతిమరుపుకు భార్య కొడుక్కి ఎలాంటి భార్య వచ్చింది, తెలివైన భార్య వచ్చింది, ఎక్కడ దొరికింది ఆ తెలివైన భార్య, ఎవరు పిల్లనివ్వరు కదా, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. అతని మతిమరుపు పోయిందా ఉందా, ఎలా ఉంది అన్నీ తెలుసుకోవాలంటే కథ స్కిప్ చేయకుండా వినండి. వింటే ఒక మతిమరుపు భార్య, తెలివైన భార్య మతిమరుపు భర్త కథ చాలా బాగుంటుంది. కొంచెం నవ్వు వస్తుంది, కొంచెం సీరియస్గానే ఉంది. ఓకేనా, పదండి అయితే కథలోకి. Welcome అండి కథకి. తెలివైన భార్య మతిమరుపు భర్త అనగా అనగా ఒక ఊర్లోనే ఒక ముసలమ్మ ఉంటుంది. ఆవిడకి ఏమో కొడుకు, ఆవిడ కొడుకు కలిసి ఉంటూ ఉంటారు. ఆ కొడుకు ఏమో చాలా మతిమరుపాడు, రెండో కొడుకు. పెద్దవాడేమో ఒక దివాన్లో, రాజుగారి దివాన్లో బాగా సెటిల్ అయిపోతాడు, చాలా బాగా సెటిల్ అయిపోతాడు, అన్నీ అయిపోతుంది. అయితే ఓ రోజేమని ఇతను పెద్ద పెద్ద కొడుకు వస్తాడు, తల్లిని చూద్దాం కదా అని. తల్లిని చూద్దాం వచ్చేసరికల్లేమో, అమ్మ అమ్మ నీ ఒంట్లో ఎలా ఉందమ్మా అంటే, కొంచెం తలనొప్పిగా ఉందిరా, అందుకని తమ్ముడినేమో నేను అక్కడికి పంపించాను, మందులకి వైద్యుడి దగ్గర పంపించాను, మందులు తెమ్మన్నాను.
అమ్మా వాడిని ఎందుకు పంపించేవే, వైద్యుడి దగ్గరే కదా నీకు, నువ్వు వెళ్ళొచ్చు కదా, వాడి మతి మరపని తెలిసి వాడిని పంపించాడు.
అలా వదిలేస్తే ఎలాగరా, వాడు ఎప్పుడో ఒకప్పుడు బాగుపడాలి కదా, వాడి పనులు నేర్పించకపోతే ఎలాగవుతుంది, దగ్గరే కానీ అందుకే వాడిని పంపించాను.
ఇలా వీళ్ళిద్దరు మాట్లాడుకుని పొద్దున వెళ్ళాడు, ఇప్పటిదాకా రాలేదు చూడు, వాడిని పంపించాను అని. సరే ఇలా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే వచ్చేస్తాడు వాడు. ఇదిగోటి
ఎక్కడికి వెళ్ళావో, పొద్దుననగా వెళ్ళావు మందులకి, ఇప్పుడా రావడము అంటే వైద్యుడి దగ్గర నుంచి అంటే ఇగో మందులు తీసి
తీసుకొచ్చామంటే తీసుకొచ్చిన మందులు అన్నకు చూపిస్తాడు. అన్న చూపిస్తే అన్న తిడతాడు, ఎరా మతి మరపు ఎదవా
అమ్మకేమో తలనొప్పి అంటే జ్వరం మందులు పట్టుకొచ్చేవి ఏంటంటే, లేదు అమ్మకి జ్వరం
చెప్పి నాకు జ్వరం ఉంది, నేను జ్వరం చెప్పలేదురా, తలనొప్పికి తలనొప్పి మందులు తెమ్మని చెప్పాను కదరా అని తల్లి అంటుంది. ఒరే వీడితోటి చాలా ఇబ్బందిగా ఉంది, ఇంత మతిమరుపు అయితే వీడి ఊర్లో ఎవరు పిల్లనివ్వట్లేదు, అందరూ ఆట పట్టిస్తున్నారు, వీడిని పట్టణం తీసుకెళ్ళి ఏదైనా వైద్యుడు చూపించరా బాబు అంటే,
అమ్మ నీకు తెలుసును, నేను ఎంతమంది వైద్యులు చూపించాను, వాళ్ళు మందులు ఇస్తున్నారు, వీడు మందులు వాడకపోతే మనమేం చేస్తాము, ఎంతగాని మనం కూడా చూస్తాము, సరేలే ఏదో చూద్దాము. అయితే వీడికి ఏంటంటేను నేను పట్నాలో బాగా బాగుపడిపోయాను, ఆ రాజుగారి దగ్గర బాగా సెటిల్ అయిపోయాను, మంచి జీతాలు ఇస్తున్నారు, ఇల్లు కూడా కొనుక్కుందాం అనుకుంటున్నాను, కాబట్టి నాన్నగారు ఇచ్చిన 5 ఎకరాలు కూడా వీడికి ఇచ్చేసి వ్యవసాయం చేయించమ్మా, నాకు ఆస్తిలో వాటా వద్దు, వాడు బాగుపడితే నాకు అంతే చాలమ్మా అని అన్న కూడా సహృదయంతో చెప్తాడు.
సరేనా అన్నయ్య అని చెప్పేసి అన్ని జాగ్రత్తగా ఉంటామా, నీకు పని పిల్లలు కూడా పెడతాను, జాగ్రత్తగా పని పిల్లలతో పని చేయించుకో, వీడినొద్దు, వీడితో చేయించుకుంటే వీడి
అలా పని చెప్పకపోతే వీడు ఇలాగే తయారవుతాడా, చెప్తూ ఉంటే వీడికి అలవాటు అవుతుందని తల్లి కొడుకు మాట్లాడుకుంటారు. పెద్ద కొడుకు మళ్ళీ తన దివానాకి వెళ్ళిపోతాడు.
మర్నాడు పొద్దున ఇద్దరు మందులు తెస్తాడు, ఇస్తాడు, తల్లి వేసేది. మర్నాడు పొద్దున్న ఇతను అలా వస్తూ ఉంటాడు. ఊర్లో అందరూ కూడా మతిమరుపు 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 అని వెక్కిరిస్తున్నారు. వీడి పేరు సాంబయ్య అనమాట. మతిమరుపు సాంబయ్య మతిమరుపు సాంబయ్య అంటూ ఉంటాను వీడికి బాధ వేస్తుంది. చీ అందరు ఇలా అంటున్నారు, కానీ ఏం చేయగలడు వాడు మతిమరుపు. సరే ఇద్దరు యువకులు అనమాట వీడి ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నాను, ఒరే ఒరే సాంబయ్య వస్తున్నాడు రా, వాడి దగ్గర ఎలాగైనా డబ్బులు కొట్టేయాలరా ఇవాళ మనం అంటాను. పాపం రెండో వాడు మంచివాడే, వాడంటాడు ఒరే నిన్న డబ్బులు తీసుకున్నారా అప్పే తీర్చలేదు, వాడు మళ్ళీ ఎందుకురా అంటే వాడు మతిమరుపు ఎదవరా, వాడికి ఏమైనా గుర్తా పడా, ఇలాంటి వాళ్ళు ఉంటేనే మనం బతకగలుగుతాం అని ఇస్తాడు. వాడి దగ్గరికి రాగానే ఒరే సాంబయ్య ఏంట్రా పొలానికైనా వెళ్తున్నావు అంటే, అవును పొలానికి అని అంటే మేము వస్తాను రండిరా మరి తొందరగానంటే, కాదు నాకు నేను నువ్వు నా దగ్గర 10 వరహాలు తీసుకున్నావు కదా అవి ఇయ్యి, నేను సాయంత్రం పట్నం వెళ్ళాలి అనుకుంటున్నాను, నాకు పని ఉంది అంటాను.
నేను నీ దగ్గర 10 వరహాలా నేను ఎప్పుడు తీసుకున్నాను అంటాడు. అదేమిట్రా అంత మతి మరుపు ఏమిట్రా నీకు, మతి ఎంత జ్ఞాపకం లేకపోతే ఎలాగైనా ఎలాగైనా వెక్కిరిస్తుంటాడు. వెక్కిరిస్తాను, సర్లేరా నాకు మతి మరుపే లేదు, నాకు మతి ఇదిగో జ్ఞాపకం ఉంది, ఈ 10 వరహాలు తీసుకుంటే 10 వరహాలు ఇచ్చి పద అయితే అంటాడు. అంటే ఉండరా ఈ 10 డబ్బులు పెట్టి ఇంట్లో కూరలు కొద్ది ఇచ్చేసి నేను వస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటాడు. వీడు డబ్బులు తీసుకుంటాడు. పాపం వీడు మోసం చేసేసి ఈ రెండో వ్యక్తి డబ్బులు తీసేసుకుంటాడు.
ఇలా చేస్తూ ఉంటాడు. పాపం ఇతను డబ్బులన్నీ ఈ మతిమరుపు వల్ల ఇలాగే అందరూ మోసం చేసి డబ్బులు తీసుకుంటున్నాం, చాలా డబ్బులు పోగొట్టుకుంటాడు. ఇంకా అలాగే ఊరల్లాగా పాపం డబ్బులు ఇచ్చుకొని అమాయకంగా తిరుగుతుంటాడు. ఓ రోజు ఏం చేస్తాడు, పొలం దున్నుతూ ఉంటాడు. వెళ్ళి పొలం దున్నుతుంటే ఓ తాత వచ్చి ఎరా
సాంబయ్య నా పొలం దున్నుతున్నావా అంటే నేను నీకు కనబడట్లేదా, చూడు పొలం దున్నుతున్నా కదా పో వెళ్ళి నీ పని చూసుకో అంటాడు. నా పని చూసుకుందుకే వచ్చాను రా, నువ్వు దున్నుతున్నది నా పొలం రా అంటాడు. ఏంటి ఇది నీ పొలమా? అయ్యో
అనుకుంటే ఇంతట్లో తల్లి వస్తుంది. తల్లి వచ్చి అవునరా అది వాడి పొలం రా, వాడి పొలం నువ్వు దున్నుతున్నావు, మన పొలం అక్కడ ఉందిరా, నీకు చెప్పి కూడా పంపించాను, నీ మతిమరుపుతో నేను చచ్చిపోతున్నాను, అందరూ నన్ను మతిమరుపు తల్లి మతిమరుపు తల్లి అని వెక్కిరిస్తున్నారు అని చెప్పి చాలా బాధపడుతూ కొడుకుని తిడుతుంది.
తల్లి అలా మతిమరుపు మతిమరుపు అంటే వాడు అంటాడనమాట.
సాంబయ్య, ఏంటమ్మా అన్నిసార్లు మతి మరుపు మతి మరుపు అనకమ్మా, నాకు మతి మరుపు కాదు, ఏదో వాడికి సాయం చేద్దాం ముసలి తాత కదా అని ఈ పొలంలో దిగాను దున్నుతున్నాను.
అంతా నా కర్మరా, నా కర్మ ఇలా కాలిపోయింది రా, మన పద మన పొలంకి వెళ్దామమ్మా అని మళ్ళీ వాడు అంటాడు బయటకు వచ్చి. అదే సరే ఇగో ఈ అన్నం పట్టుకొని వెళ్ళు, ఈ అన్నం అన్న జ్ఞాపకంగా మర్చిపోకుండా తిను, మరి నేను చెప్పాను కూడా మన పొలంకి వెళ్ళే ముందు పైన ఎదురు ముందు గట్టు మీద పెద్ద చింత చెట్టు ఉంటుందని చెప్పాను అంటే
చింత చెట్ట రావి చెట్టు అనుకుని ఈ పొలంలో దిగానమ్మా అంటాడు వాడు. పాపం తల్లి
కొట్టుకొని ఏమిట్రా ఈ మతి మరుపు నువ్వు అని బాధపడుతూ ఉంటుంది.
ఇలా కొన్ని రోజులు జరుగుతూ ఉంటుంది. అయిన తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఏమో ఆవిడ కొన్ని పిండి వంటలు పచ్చళ్ళు అన్నీ చేస్తుంది. చేసి ఈ సాంబాయిని వచ్చి ఒరే ఇవన్నీ
పిండి వంటలు పచ్చళ్ళు చేశాను, ఇవి తీసుకెళ్ళి అన్నకి ఇచ్చిరారా, అన్నకి అంటేను అన్నకి దగ్గరికి వెళ్ళడం తోవ తెలుసు. ఓ ఎందుకు తెలియదు,
సార్లు వెళ్ళాను కదా నాకు తెలుసు, నేను వెళ్తాను అంటాడు. అంటేను సరే మర్చిపోకుండా అన్నకి
ఈ పిండి వంటలు ఈ పచ్చళ్ళు ఇవన్నీ ఇచ్చిరా అంటే సరే అన్నీ మూట కట్టేస్తుంది. ఇచ్చి దాంతోపాటు ఆవిడ చీటీ కూడా ఇస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్తున్నానో మర్చిపోతావేమో, ఆ మర్చిపోయినప్పుడు చీటీ తీసి చదువు, అప్పుడు నీకు గుర్తుకొస్తుంది అన్న దగ్గరికి వెళ్ళాలని అంటేను సరే అని బయలుదేరతాడు.
అంతా నీ చేదస్తం ఇయ్యి అంటాడు. పట్టుకొని వెళ్ళిపోతాడు. చిట్టి కూడా పట్టుకొని వెళ్తాడు. వెళ్తూ వెళ్తూను తోవ తప్పిపోతాడు. మతి మరుపు కదా, ఎక్కడికి వెళ్తాడో మర్చిపోతాడు. మతి మర్చిపోయి ఒక పెద్ద దట్టమైన అడవిలోకి వెళ్ళిపోతాడు. కొంచెం అడవిలో కూడా చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత అతనికి గుర్తుకొస్తుంది, ఇదేంటి ఇదంతా అడవిలా ఉంది.
నేనేంటి ఇక్కడికి వచ్చాను, ఎందుకు వచ్చాను అసలు ఇక్కడికి, అడవి ఏంటి అని మరి నిల్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తుంటే చూస్తే చుట్టూ దట్టంగా అడవి. సరే ఇలా ఆలోచించుతుంటే ఒక ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. ఇదేంటి అడవిలో ఏడుపు వినిపిస్తుంది, ఎవరిది ఏడుపు అని చూస్తూ ఉంటాడు. అలా జాగ్రత్తగా విని ఎక్కడుందో ఎవరు ఏడుస్తున్నారా అని వెతుకుతూ ఉంటాడు.
అలా వెళ్తూ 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 ఒక అమ్మాయి ఏడుస్తూ కూర్చుంటుంది అనమాట. ఆ ఏడుపు ఎవరిదో కనుక్కుంటాడు అమ్మాయిది. అమ్మాయిదని తెలియగానే వెంటనే ఏం చేస్తాడు, అక్కడికి వెళ్ళి అయ్యో ఈ అమ్మాయిని చూస్తే చాలా జాలేస్తుంది, ఎందుకు ఏడుస్తుందో చూద్దామని, ఎవరండి
మీరు ఎందుకండి ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నారు ఏంటైందంటే అప్పుడు అమ్మాయి చెప్తున్నాము, నా పేరు
లక్ష్మండి, నాకు తల్లిదండ్రులు లేరు, నా మేనమామ ఏం చేశాడంటే తనకి భారం అయిపోయాను, నన్ను తీసుకొచ్చి అడవిలో వదిలిపెట్టేశాడు అంటుంది. అని సరే అయ్యో
ఎంత కష్టం వచ్చిందండి మీకు, రండి పర్వాలేదు, మీరు నాతో రండి, మా ఇంటికి తీసుకెళ్తాను అంటాడు.
ఇతనే మతి మరుపు, ఇంకా ఆమెను తీసుకుని ఎక్కడికి వెళ్తాడో కథ వినండి పూర్తిగా, మీకు అర్థమవుతుంది. అతను చెప్పగానే ఈ అమ్మాయి అంటుందన్నమాట, నేను ఇక్కడి నుంచి బయటపడదామని
ఎన్నోసార్లు బాగా ప్రయత్నం చేశాను, నేను కొంచెం దూరం ఎంత దూరం వెళ్ళినా కూడా రెండు పిశాచాలు నన్ను వెంటబడుతున్నాయి, రెండు పిశాచాలను నన్ను ఎలాగోలా పట్టుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ పడేస్తున్నాయి అంటాను. అవి ఎందుకు మిమ్మల్ని ఇక్కడ తెచ్చి పడేస్తున్నాయి అంటేను,
అసలు పిశాచాలు మిమ్మల్ని అయితే మిమ్మల్ని చంపేసి తినేయాలి కదా, ఎందుకంటే భార్య
భర్తలు మనుషులు తినమని ఒట్టు పెట్టుకున్నాయట, అందుకు నన్ను చంపి తినలేదు. అయితే మిమ్మల్ని ఎందుకు ఉంచుకున్నాయి ఇక్కడ అంటే, నేను వాటికి రోజు వంటలు వండి పెట్టాలట, అందుకు నన్ను ఉంచుకున్నాయి, అందుకు నన్ను ఇలా ఎక్కడికి నన్ను బందీ చేసి తీసుకొచ్చి ఇక్కడ పడేస్తున్నాయి అని చెప్పి ఆ పాప అమ్మాయి అలా బాధపడుతూ ఏడుస్తూ
అవి ఏవో వింత పిశాచాల్లో ఉన్నాయండి లక్ష్మి గారు, ఎందుకంటే వంట వండడం కోసం నేను మిమ్మల్ని బంధించి పెట్టే కూరలు వంటలు వండడానికి వింతగా ఉన్నాయి ఇవేవని అని చెప్పాను. అసలు మీరు అయితే
అప్పుడు లక్ష్మి అంటుందన్నమాట, ఏమంటే మీరు త్వరగా వెళ్ళిపోండి,
ఆ పిశాచాలు వచ్చేది మిమ్మల్ని వదలవు, బంధించేస్తాయి మిమ్మల్ని కూడా వెళ్ళండి అంటే,
రానిండి, వాటి పని ఏదో నేను తేల్చుకుంటాను, అంతేకాని ఒక ఆడపిల్ల కష్టంలో ఉంటే వదిలేసి వెళ్ళిపోతానా అని అంటాడు పాపం. అనేసరికల్లా ఇంతట్లో పిశాచాలు ఎగురుకుంటూ వస్తాయి.
అప్పుడు అంటే లక్ష్మి అయ్యో అయ్యో పిశాచాలు వచ్చేస్తున్నాయి వెళ్ళండి వెళ్ళండి అని పాపం తోస్తూనే ఉంటుంది.
ఇంతట్లో పిశాచాలు వచ్చేసాయి. వచ్చి ఎవడ్రా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇక్కడేం చేస్తున్నావు అని ఒకటి అంటుంటే ఇంకో పిశాచి పెళ్ళాం పిశాచి అంటుంది, వాడితో మాటలేంటి, ఒక్క తన్నుదనం ఏమంటే పడిపోతుంది, పడిపోతాడు, వాడి దెబ్బకు పోతుందంటేను నా అప్పుడు వీడు అంటారు అనమాట. అసలు
మీరెందుకు నా మీద ఎందుకు అరుస్తున్నారు, ఏమిటైంది ఏంటంటే నువ్వెందుకు ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయితో మాట్లాడుతున్నావో చెప్పు అని పిశాచాలు అడుగుతాయి. దాంతో ఆ అమ్మాయి అంటుంది, లేదు లేదు,
అతను రాలేదు, అతను దాన్ని పోతుంటే నేనే పిలిచాను, నేనే మాట్లాడాను లక్ష్మి చెప్తుంది.
లక్ష్మి ఇలా చెప్తుంటే మగ పిశాచి అంటుంది, నువ్వేం చెప్పినా సరే వీడిని చంపేయాలి, వీడిని చంపిపోతే బయటికి వెళ్ళిపోయి మా గురించి అందరికీ ప్రచారం చేస్తాడు, అప్పుడు మమ్మల్ని పట్టుకుంటారు అందరూ వచ్చేసని గట్టిగా దాన్ని మగ పిశాచి అంటూ ఉంటాడు. అప్పుడు ఆడపిశాచి అంటుంది, ఉండు ఉండు నువ్వు తొందరపడకు, ఎందుకు వాడిని చంపడం, మంచి పిండి వంటల వాసనలు వస్తున్నాయి, ఉండు ఉండు అని, ఏయ్ ఆ సంచిలో ఏముంది తీయండి బయటికి, నువ్వేం తెచ్చావు అని, ఏమిటవి ఏమిటా వాసనలు గమగమలు వస్తున్నాయి అంటాడు. అనేసరికల్లాను అప్పుడు పిండి వంటలు ఉంటాయి, పిండి వంటలు వాసనలు వస్తున్నాయని సరే ఇతను అనుకుంటాడు, అవును నా చేతిలో పిండి వంటలు ఎందుకు వచ్చాయి, ఇది నేను ఎందుకు పట్టుకొచ్చాను, ఎందుకు ఇవన్నీ వాసనలు ఇలా వస్తున్నాయి అంటాడు మతిమరుపు వాడు. అనేసరికల్లా ఆ పిశాచాలతో మళ్ళీ భయపడి, అవునవును పిండి వంటలే మీకోసమే తెచ్చాను, ఇగో ఇగోటని వాటికి ఇస్తారు. వాటికి ఇచ్చిన అవి తింటాయి. అవి తిని అబ్బా ఎంత బాగున్నాయి పిండి వంటలు, ఎంత రుచిగా ఉన్నాయి, ఎవరు వండారు ఎవరు చేశారు అంటేను, నువ్వు వండేవా అంటే నేను వండలేదు మా అమ్మ
పిండి వంటలు చాలా బాగా చేస్తుంది, చాలా రుచిగా ఉంటుంది మా అమ్మ అంటే. ఈ పిల్లకి పిండి వంటలు వండడం రాదు, ఏమీ రాదని ఈ లక్ష్మి గురించి చెప్తాను. మాకు పిండి వంటలు అంటే చాలా ఇష్టం, మీకు ఇష్టమా? చాలా ఇష్టం అంటే మాకు చాలా ఇష్టం. ఈ అమ్మాయి ఎంత కూరలు కూడా సరిగ్గా వండదు, పిండి వంటలు ఇలాంటి రుచికరమైన గమగమలాడే పిండి వంటలు ఎప్పుడూ వండలేదు. తేనె సంచి లాక్కుని తినేస్తే తినేసి ఆహా ఎంత రుచికరంగా ఉన్నాయి పిండి వంటలు, ఆహా మా జన్మ ధన్యమే అయిపోయింది, ఇంత మంచి రకమైన పిండి వంటలు మీ అమ్మ చేసిందా, ఎంత బాగా చేసింది, ఎంత బాగున్నాయి, మాకు రోజు ఈ పిండి వంటలు వండించి పట్టుకొస్తావా అంటాడు. అనేసరికి దాన్ని వీతను అంటాడు, అమ్మ బాబోయ్ రోజు ఇంత దూరం నేను రావాలా, నా వల్ల కాదు, నేను రాలేను అంటాడు. మరి ఎలాగ మాకు పిండి వంటలు రోజు ఎవరు పెడతారంటే, ఓపెన్ చేయండి మీరే మా తర్వాత వచ్చింది మా ఇంటికి, మా ఇంటికి వస్తే మా అమ్మ వండి పెడుతుంది అంటాడు. అమ్మో మేము మనుషుల మధ్యకి వస్తే మమ్మల్ని బతకనిస్తారా మీరు మనుషులు, పిశాచాలు మమ్మల్ని బంధించేసి చంపేస్తారు, మేము రాము కాక రామంటారు ఈ పిశాచాలు. అయితే ఓ పని చేద్దాం ఉండండి అని ఆలోచిద్దాం, ఏం చేద్దాం, మీకు ఎలాగోలా పిండి వంటలు పెట్టాలి కదా ఆలోచిద్దామని ఇతను ఆలోచిస్తూ నిల్చుంటాడు.
అంటాడు, అలా కాదు ఈ పిండి వంటలు నేను వండినవి కాదు, నేను తేనులేను, మా ఇంటికి రండి, మీ ఇంటికి మా అమ్మ రోజు మీకు వండి పెడుతుందంటే, అమ్మో అక్కడ భూత వైద్యులు పిశాచ వైద్యులు ఉంటారు, వాళ్ళు మమ్మల్ని బతకనివ్వరు, చంపేస్తారు, మేము రాము కాక రాము, నువ్వే నువ్వు రోజు తేవాలి. ఇంకా ఆలోచించాలని ఏం చెప్తాడంటే, సరే అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, ఏంటంటే ఇగో నా
దగ్గర ఈ సీసా ఉంది, ఈ సీసా బెరడా తీస్తాను, తీస్తే మీరు సూక్ష్మ రూపులైపోయి సీసాలోకి వచ్చింది, ఈ సీసాలోకి వచ్చి కూర్చుండిపోతే నేను మిమ్మల్ని తీసుకెళ్ళిపోయి మా ఇంట్లోకి వెళ్ళాక మీకు రోజు పిండి వంటలు పెడతాను.
అబ్బా ఎంత తెలివైన వాడివి నువ్వు, మళ్ళీ భలే అని గెంతుతూ ఉంటాయి. ఆనందం గెంతి సరే వస్తాము మరి అంటే, మరి నేను అక్కడికి వెళ్ళాక ఎలాగా అంటేను, నేను మా అమ్మ చేత పిండి వంటలు వండించి మీకు బిరడా తీస్తాను, మీరు బాగా కావాల్సిన అడిగి తిని వండించుకొని తినేసిన తర్వాత మళ్ళీ సీసాలకు వచ్చేయండి, నేను బిరడా పెట్టేస్తున్నా, ఇలా మీరు బాగా ఉండొచ్చు అంటే, నీ ఆలోచన చాలా చాలా బాగుంది, చాలా నచ్చింది మాకు, ఇందా ఈ బంగారం తీసుకో, ఈ బంగారం అంతా తీసుకొని మా పిండి వంటకు కావాల్సిన అన్ని సరుకులు కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టి అన్నీ చెయ్యండి, అన్నీ నాకు రోజు రకరకాల పిండి వంటలు వండి పెట్టండి అంటే, అలాగేను అయితే మరి రండి తొందర తొందరగానే సీసాలకు వచ్చిండి అంటే అని బిరడా తీస్తాడు. ఆ పిశాచాలు రెండు
భలే దొరికింది మంచి ఛాన్స్, మనం వెళ్ళి పిండి వంటలు చేయించని సూక్ష్మమైపోయి ఆ బెరి సీసాలో దూరిపోతాయి. ఇతను ఏం చేస్తాడు, బిరడా మూత పెట్టేసి,
అమ్మయ్యా లక్ష్మి గారు ఇంకా ఈ పిశాచాలతో మనకి ఎలాంటి బెంగ లేదు, పదండి ఈ సీసా నీళ్ళలో విసిరిద్దాం, మా ఇంటికి వెళ్ళిపోదాం మనం అంటాడు.
ఏమో అనుకున్నాను, మీరు చాలా తెలివైన వాడు, పిశాచాన్ని బాగా బంధించేశారు అంటే అవన్నీ తర్వాత
పదండి గబగబాను అవి తీసుకెళ్ళి ఆ నదిలో పడేసి మనం ఈ సీసాని మనం వెళ్ళిపోతా ఉంటాం. వెళ్ళి తీసుకెళ్తారు, ఆ నదిలో సీసా పిశాచాల సీసాను పడేస్తారు. వీళ్ళిద్దరు వచ్చేలా ఇది అంటుందన్నమాట,
మీరు అడవిలోకి రావడం వల్ల నేను అడవి నుంచి విడుదల అయ్యగలిగాను, మీకు చాలా కృతజ్ఞతలు, మీరు చాలా తెలివైన వాడని అతను పొగుడుతూ ఉంటుంది.
ఎందుకే నేను అడవిలోకి ఎలా వచ్చాను అని ఆలోచిస్తుంటాడు. అంతట్లో అబ్బాయి చేతిలో చీటీ ఉంటుంది కదా, వాళ్ళ అమ్మ ఇచ్చిన చీటీ చూసి ఏమిటి ఆ చీటీ, చీటీ ఇలా ఇవ్వండి అని లక్ష్మి తీసుకుంది. అందులోని ఇందులో ఉన్న పిండి వంటలు అన్నయ్యకి ఇవ్వవలను అని రాసి ఇచ్చింది అనమాట. అప్పుడు చెప్తాడనమాట, ఇదేంటి అన్ని పిండి వంటలు అన్నయ్యకి ఇవ్వడం ఏంటి అని లక్ష్మి అడిగితే, నాకు కొంచెం మతిమరుపు ఉందండి, ఇది మా అన్నయ్యకి ఇవ్వాల్సింది, నేను మా తోవ తప్ప ఇందులోకి అడవిలోకి వచ్చానంటే, పోనండి ఏది జరిగినా నా మంచిగా జరిగింది అంటుంది లక్ష్మి. అసలు పిండి వంటలు ఎలాగూ లేవు, మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వెళ్దాం రండి అనేసి అంటాడు. మీకు మతిమరుపు కదా, మీ ఇల్లు తోవన్నా మీకు తెలుసు, నాకు గుర్తుందా అని అంటుంది ఆ లక్ష్మి.
నాకు మీతో రావడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, నా తల్లిదండ్రి లేరు, నాకు నాన్న వాళ్ళు ఎవరు లేరు, నా మేనమామ నన్ను మోసం చేసి అడవిలో దింపేసి వెళ్ళిపోయాడు, కాబట్టి వెళ్దాం పదని, మీకు ఇల్లు తోవైతే గుర్తుంది కదా అని మళ్ళీ మళ్ళీ అడుగుతుంది.
భయం కదా, తన అడవిలో ఉంది, మళ్ళీ తీసుకెళ్తాడో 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 భయం. అలా జాగ్రత్తగా అమ్మాయిని తీసుకుంటాడు, ఇంటికి మటుకు తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత తల్లికి జరిగిందంతా చెప్తాడు, ఇలా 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 జరిగిందని. తల్లి అప్పుడు సంతోషిస్తుంది,
మతిమరుపు వల్ల ఒక మంచి పని అయినా జరిగిందని అప్పుడు అంటాడనమాట.
ఏమిటమ్మా నువ్వు నా పరువు తీస్తున్నావు, తన దగ్గర నా మతి మరపు గురించి ఏం మాట్లాడకు, నా పరువు తీయకు అంటాడు. నవ్వి సూరుకుంటుంది. కొన్నాళ్ళు ఇలా సరే లక్ష్మి
ఎలాగో ఒప్పించేసి ఇతనికి సాంబయ్యకి ఇచ్చి పెళ్లి చేద్దామని పెళ్లి చేస్తుంది. రేపు పొద్దున్నే మీరు బయలుదేరి వెళ్ళి సరుకులు తీసుకురండి, ఇదిగోటి చీటీ అని చెప్పి చీటీ రాసిస్తుంది. భర్త మర్నాడు పొద్దున భర్తనేమో పట్నం వెళ్ళి చీటీ సరుకులు తెమ్మని చెప్తే చీటీ రాసిస్తుంది. ఇప్పుడే జేబులో పెట్టుకోండి మర్చిపోతారంటే జేబులో పెట్టుకుంటాడు. పొద్దున్న లేస్తాడు, వెళ్తాడు. వెళ్ళి సాయంత్రం ఉట్టి చేతులతో వస్తాడు. భార్య అడుగుతుంది, అదేంటండి
ఉట్టి చేతులతో వచ్చారు, సరుకులు ఏవండి, చీటీ జేబులో ఉన్నమాట మర్చిపోయారంటే. అదే
లేదు అది గుర్తుంది, కానీ ఆ సరుకులకి చెల్లించాల్సిన డబ్బులు మటుకు నేను తీసుకెళ్ళలేదు, అది మర్చిపోయానని చెప్తాడు. అయ్యో
రామా ఇలాగైతే ఎలాగండి మీరు అని పాపం మళ్ళీ అమ్మాయి బాధపడుతూ ఉంటుంది.
చెప్తుంది, ఈ రోజు రాత్రి ఇప్పుడు ఎలాగో చీకటి అయిపోయింది, ఇంకా వెళ్ళలేరు, ఈ రోజు రాత్రే షర్ట్ జేబులో చీటీ డబ్బులు రెండూ పెట్టుకోండి అంటే భలే ఐడియా ఇచ్చే మంచి ఐడియా, నేను తప్పకుండా ఇప్పుడే పెట్టుకుంటాను. తీసి డబ్బులు చీటీ పెట్టుకుంటాడు, పడుకుంటాడు. పొద్దున్న లేచి వెళ్తాడు. మళ్ళీ మర్నాడు కూడా మళ్ళీ ఖాళీ చేతులతో వస్తాడు. అదేంటండి
ఇవాళ కూడా సరుకులు తేకుండా వచ్చారు అంటే ఏం
అంటావు, నా డబ్బులు చీటు కూడా దొంగ ఎవరో కొట్టేశారు, తోవలో ఎవరు కొట్టేశారో తెలీదు, డబ్బులు లేవు చీటీ లేవు, ఏమీ లేకపోతే నేనేం తెస్తాను అంటుంది. అప్పుడు
అయ్యో రామా, మీరు ఇంత మతి మరుపు ఏంటండి, ఏం మీరు ఏ షర్ట్ వేసుకెళ్ళారో చూసారా, నేను వేసుకున్న షర్ట్ ఒక దండం మీదే ఉంది, మీరు ఇంకో షర్ట్ వేసుకెళ్ళారు, అయ్యో నేను
ఇది ఈ షర్ట్ వేసుకెళ్ళలేదా, ఈ షర్ట్ వేసుకెళ్ళలేదా, అయ్యో మర్చిపోయాను అంటాడు. ఈవిడ తల కొట్టుకొని అలా కాదండి,
మీరు షర్ట్ మీరు అలా మర్చిపోతే ఎలాగే సరుకులు తేవాలి కదా ఇది అది అని చెప్తుంది. సరే మర్నాడు ఆ రోజు ఏం చేస్తాడు,
రేపు వేసుకెళ్ళిన షర్ట్ ఇప్పుడే వేసుకొని పడుకుని అలాగే వెళ్ళిపోతానంటాడు. మళ్ళీ డబ్బులు అన్నీ పెట్టుకుని షర్ట్ వేసుకుంటాడు, పడుకుంటాడు. పడుకుంటే ఈవిడ అనుకుంటుంది అనమాట, ఎలాగే ఇతని చేత మందులు తినిపించాలి, ఏమైనా ఐడియా వేద్దాను. ఓ రోజు వాడు నిద్రపోతూ ఉంటే ఓ పిన్ను తీసుకొని కాళ్ళ మీద గుచ్చుతుంది. కాళ్ళ మీద గుచ్చులు అయ్యో అయ్యో
అయ్యో అని లేస్తాడు, అమ్మో నొప్పి నొప్పి అని లేస్తాడు. లేచేసరికి ఈవిడేమోని ఏమైందండి ఏమైందండి అంటుంటూ లేచి చూసి అమ్మో అమ్మో
ఏంటంటే నల్ల త్రాచండి, అగో కిటికీలో చెడిపోతుందండి, మిమ్మల్ని కాటేసిందండి, అగో రక్తం వస్తుంది, ఒక రెండు చుక్కలు చూసారా, అమ్మమ్మ మీకు రక్తం, మీకు నల్ల త్రాచు వేసింది, మీకు ఎలాగా ఎలాగా అని పదని పదని వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తాను.
అంటే నువ్వు లేదా ప్రాణాలు పోతాయని సరే భయం వేస్తుంది. సరే పద పదనే వైద్యుడి దగ్గరికి వస్తారు. వైద్యుడి దగ్గరికి వచ్చి మీరు బయట ఉండి వైద్యుడితో మాట్లాడతాను, మాట్లాడి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను. లోపలికి వెళ్తుంది, వస్తుంది, బయటకు వచ్చేసి వైద్యుడి దగ్గర తీసుకెళ్తుంది. అప్పుడు వైద్యుడు చెప్తాడు, మీకు నల్ల త్రాచుపాము కాటేసింది, అందుకే ఈ విషం బాగా ఎక్కిపోతుంది, మీరు మందులు వాడాలి, మందులు వాడితేను జాగ్రత్తగాను పర్వాలేదు, లేకపోతే కష్టము, మీరు బతకరు అని చెప్పిస్తాడు. అయ్యి బాబోయ్ ఎలాగా ఎలాగని బెంగ పెట్టేసుకుంటుంటాడు. చచ్చిపోతా ఉంటే అందరికీ భయమే కదా.
అప్పుడు భార్య అంటుందన్నమాట, వైద్యుడు గారు వైద్యుడు గారు ఏం మందులు వాడాలో ఎలా వాడాలో అని నాకు చెప్తే నేను జాగ్రత్తగా మా ఆయనకి వేస్తాను, అంతేగాని మీరు మందులు మటుకు మంచి ఇవ్వండి, డబ్బులు ఎక్కువైనా అంటాను.
తప్పకుండా అమ్మా, కానీ నువ్వు బయట ఉండు, నేను అతనితో మాట్లాడాలి కొంతసేపు అంటాడు. అని సరే ఈవిడ బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసరికల్లాను అతను అంటాడు, ఈ మందులు నువ్వే వేసుకోవాలి జ్ఞాపకంగాను, ఈ మందులు నీకు ఇంకోటి జ్ఞాపకం చేసినా ఇంకొకటి నీకు ఇచ్చినా అవి వైద్యం పనిచేయదు, నువ్వు చచ్చిపోతావు, నీ ఇష్టం చూసుకో, నువ్వెంత జ్ఞాపకంగా వేసుకుంటావో నీ బతకాలంటే వేసుకో, లేకపోతే లేదు అంటాడు. అయ్యో వైద్యుడు గారు అంత మాట అనుకోండి, నేను నా భార్యకు కూడా చెప్పను, ఎవరికీ చెప్పను, నా మందులు నేనే జ్ఞాపకంగా వేసుకుంటాను, నాకు బతకాలనుంది అంటాడు అయిపోతుంది. అయిపోయాక అతను బయటకు వచ్చాక ఇప్పుడు లోపలికి వెళ్తే వైద్యుడు చెప్తారు, అమ్మా నేను అలాగే చేశాను, మందులు ఇచ్చాను, జాగ్రత్తగానే వాడుకోమని చెప్పాను అతనికి.
కాబట్టి అది వాడుకుంటాడు, నువ్వు పరీక్ష పక్క నుంచి చూస్తూ ఉండంటే ఇంటికి వచ్చేస్తారు ఇద్దరును. మర్నాడు నుంచి వైద్యుడు మందు ఇచ్చినట్టు ఇది పెళ్ళానికి చెప్పలేదు, తల్లికి చెప్పలేదు. జాగ్రత్తగా మందులు వాడుతూ ఉంటాడు, జ్ఞాపకంగా మందులు వాడతాడు. 15 రోజుల తర్వాత మళ్ళీ వైద్యుడి దగ్గరికి వెళ్తాడు. వైద్యుడి దగ్గరికి వైద్యుడు అంటాడు, మీకు పర్వాలేదు, ఇంక తగ్గిపోయిందని నేను అంటాడు. అప్పటి నుంచి అతనికి ఏంటంటే జ్ఞాపక శక్తి కూడా వచ్చింది. అంటే 15 రోజులు కూడాను ఈ భార్యను డాక్టర్ ప్లాన్ వేస్తారు, ఊరికినే పంచదార గుళికలు ఇస్తారు. ఆ 15 రోజులు శ్రద్ధగా వేసుకుంటే అతను మతిమరిపోతుంది, చక్కగా ఉంటాడు. డాక్టర్ దగ్గరికి వెళితే డాక్టర్ కూడా నీవు అన్నీ బాగా అయిపోయాయి కదా, నీకు ఇంకేం ప్రాబ్లం లేదు, నీకు అన్నీ బాగుంటాయి, వెళ్ళిపో అంటాడు. ఇతను ఇంటికి వచ్చేస్తాడు. దానివల్ల మతిమరుపు పోయింది, భార్యతో చాలా సుఖంగా సంతోషంగానూ ఇతను ఉంటాడు. ఇదండి కదా భార్య ఎంత తెలివైందో చూడండి. ఎవరో ఒకడు, ఒకడు భర్త ఒకడు భార్య, ఎవరో ఒకరు తెలివిగా ఉంటారు. అతను ఆ మతిమరుపు పోయి చక్కగా భర్తతో ఆయన చక్కగా ఉందో అని. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.